విశాఖపట్నంలోని ఏసీఏ పీడీసీఏ స్టేడియంలో జరిగిన రెండో మహిళల టీ20 మ్యాచ్లో భారత్ మరోసారి శ్రీలంకపై ఆధిపత్యం చాటింది. శ్రీలంక నిర్దేశించిన 129 పరుగుల లక్ష్యాన్ని భారత్ కేవలం 11.5 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి 49 బంతులు మిగిలి ఉండగానే 7 వికెట్ల తేడాతో సునాయాస విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 128 పరుగులు మాత్రమే చేసింది. కెప్టెన్ చమరి అతపత్తు 31, హర్షిత సమరవిక్రమ 33, హాసిని పెరీరా 22 పరుగులతో టాప్ స్కోరర్లు. భారత్ బౌలర్లలో శ్రీచరణి, వైష్ణవి శర్మ చెరో 2 వికెట్లు, స్నేహరాణా, క్రాంతి గౌడ్ చెరో 1 వికెట్ తీశారు. చేజింగ్లో ఓపెనర్ షఫాలి వర్మ తుఫాను బ్యాటింగ్తో అదరగొట్టింది. కేవలం 34 బంతుల్లోనే 11 ఫోర్లు, ఒక సిక్స్తో 69 పరుగులు బాది నాటౌట్గా నిలిచింది. ఇది ఆమె టీ20 కెరీర్లో 12వ అర్ధశతకం. స్మృతి మంధాన 14, జమీమా రోడ్రిగ్స్ 26, హర్మన్ప్రీత్ కౌర్ 10 పరుగులు చేశారు. రిచా ఘోష్ 1 నాటౌట్తో జత కలిసి విజయాన్ని పూర్తి చేసింది. ఈ విజయంతో 5 మ్యాచ్ల సిరీస్లో భారత్ 2-0తో ఆధిక్యంలో ఉంది. Shafali Verma player of the match award అందుకుంది.